Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు ఈ వీడియోలో రాగిపిండితో ఉక్కిరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలాగే ఎంతో టేస్టీ అయిన రాగిపిండి ఉక్కిరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము కొత్తగా ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కరూ మా వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. సో రాగిపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. సో మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని వాటర్ని వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉండలు లేకుండా రాగిపిండిని కలుపుకోవాలండి. సో చూస్తున్నారుగా, ఈ విధంగా వాటర్ని వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం పలుచగా కలుపుకోవాలండి. సో వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది, మరీ పలుచగా అవసరం లేదు. సో ఉండలు లేకుండా చూసుకోవాలి. సో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోద్దు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో ప్రతిరోజు కొద్దిగా తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుందాము. సో నెయ్యి వేసుకొని, సో రాగిపిండి మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో అలాగే దీంట్లో బెల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి మంచి ఐరన్ కూడా ఉంటుంది, లభిస్తుంది. సో ఇప్పుడు బెల్లంని కూడా యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మనం నార్మల్గా పిండిని కలిపి ఉంచాం కదండి, రాగి పిండిని వాటర్లో కలిపి అది ఈ పెనంలో వేసేసుకోవాలి. ఈ కడాయిలో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. మనకి ఏంటంటే అడుగు పడుతూ ఉంటుంది. సో కొంచెం సిమ్లోనే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. చిన్నది ఒక్క నిమిషం అయినా కలపకుండా ఉంచారు అంటే మనకి కింద ఉండల్లా కట్టేస్తుందండి. సో మెల్లగా కలుపుతూ ఉంటే సో చూసారుగా, ఈ విధంగా చక్కగా మనకు ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా మనకు ఉక్కురు అయితే రెడీ అవుతుందండి. సో చూసారుగా, మనకి చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, హెల్దీ అయిన రాగిపిండితో ఉక్కిరి అయితే మనకు రెడీ అయిందండి. సో ఒకసారి బాగా కలుపుకుందాము. బాగా కలుపుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుందామండి. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం చూసుకొని ఇది యూజ్ చేస్తే సరిపోతుంది. మిగతా వాళ్ళందరూ చక్కగా తినొచ్చండి. సో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసాం కాబట్టి ఇంకా మరింత టేస్ట్ అనేది వస్తుందండి. చాలా అంటే ఒక్కసారి తింటే ఇంకా మళ్ళీ వదిలిపెట్టరండి. రోజుకి కొద్దిగా మీ పిల్లలు మీరు కూడా తింటే వాళ్ళకు కూడా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో అందరికీ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రాగిపిండి ఉక్కిరి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా మనకి రాగిపిండి ఉక్కిరి రెడీ అండి. సో తప్పకుండా ఎలా వచ్చింది ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో చూస్తున్నారుగా.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you
So చూసారుగా, ఇదండి ఈరోజు రెసిపీ. సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching.